హైదరాబాద్లోని మస్త్ ఫేమస్ Khairatabad vinayakudu గురించి తెలుసుకుందాం రండి. 1954లో ఖైరతాబాద్ కౌన్సిలర్గా ఉన్న సింగరి శంకరయ్య దీన్ని ప్రారంభించాడు. ఫస్ట్ ఒక్క అడుగు వినాయకుడితో స్టార్ట్ చేసి 60 ఏళ్ళుగా ఒక్కొక్క అడుగు పెంచుతూ 2014 నుంచి ఒక్కొక్క అడుగు తగ్గిస్తూ అప్పుడప్పుడు పెంచుతూ విగ్రహాన్ని తయారు చేస్తున్నారు. అప్పట్లో హైదరాబాద్ నగరం అంతా వినాయకుల్ని నిమజ్జనం చేసినా కూడా ఇక్కడ మాత్రం 20 నుంచి 30 రోజుల వరకు ఒక ఉత్సవం లాగా నిర్వహించేవారు. ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి శంకరయ్య సోదరుడైన సింగర్ సుదర్శన్ వినాయక ఏర్పాట్లు చూసుకునేవాడు. ఆయన తదనంతరం రాజ్ కుమార్ చూసుకుంటున్నాడు. ప్రస్తుతం 2025 ఖైరతాబాద్ వినాయకుడి హైట్ వచ్చేసి 69 అడుగుల హైట్ ఉంది. దీన్ని విశ్వశాంతి మహాశక్తి గణపతి అనే థీమ్తో క్రియేట్ చేశారు. దీనికి మొత్తానికి ఒక బడ్జెట్ వచ్చేసి ఒక 1 క్రోర్ పట్టిందట. దీన్ని 150 మంది ఎంప్లాయీస్ అందరు కలిసి ఎకో ఫ్రెండ్లీ మెటీరియల్తోని తయారు చేశారు. హైయెస్ట్ vinayakudu వచ్చేసి 2024లో 70 అడుగుల హైట్తోని క్రియేట్ చేశారు లాస్ట్ ఇయర్. సో ఇక్కడ నిమజ్జనం వచ్చేసి 11 డేస్కి జరుగుద్ది, బట్ ఈసారి 9 డేస్కే చేస్తారట. సో చాలా క్రౌడ్ ఉంటుంది. దర్శనానికి వెళ్ళినా చూడండి ఇంత క్రౌడ్ ఉంటుంది. సో ఫ్యామిలీ పిల్లలతో వెళ్తే కనుక జాగ్రత్తగా వెళ్ళండి. నిమజ్జనం రోజు అయితే ఈజీగా 1 డే పడుతుంది నిమజ్జనం అంతా కంప్లీట్ కావడానికి. సో చూడండి ఎంత క్రౌడ్ ఉంటుందో, చాలా ఉంటుంది. అందరూ చూడ్డానికి వస్తారు కదా. ఆ రోజు హైదరాబాద్ అయితే హాలిడే కూడా ఇచ్చేస్తారు. ఇంకా కూడా అందరికీ వచ్చే చిన్న డౌట్, ఖైరతాబాద్ వినాయకుడిని ఇలా తీసుకెళ్ళేటప్పుడు అందరూ పైన కూర్చుంటారు కదా, ఎందుకు అలా గణపతి పైన ఎక్కి కూర్చుంటారో ఈ డౌట్ నాకు కూడా వచ్చింది అప్పట్లో. సో తర్వాత తెలిసింది ఏంటంటే ఇక్కడ హైట్ చాలా ఎక్కువ ఉంటుంది vinayakudu. సో దాన్ని బ్యాలెన్స్ చేయడానికి మామూలుగా ఒక్కటే ప్లేస్లో ఉంటే ఇటు అటు కదలదు, కానీ అది దాన్ని తీసుకెళ్ళేటప్పుడు ఇటు అటు కొంచెం ఆ వెహికల్ మూవ్ అవుతున్నప్పుడు ఇటు అటు కదులుతుంది కదా, దాన్ని బ్యాలెన్స్ చేయడానికి పైన కొంచెం వెయిట్ పెట్టే బదులు ఇలా మనుషులు ఎక్కి కూర్చుంటారు అన్నట్టు దానిపైన. సో అప్పుడు అది ఇటు అటు కదలకుండా జాగ్రత్తగా వెళ్ళొచ్చు. ఇంత పెద్దగా క్రియేట్ చేసి దీన్ని మేనేజ్ చేసి లాస్ట్కి ఇలా క్రేన్ సహాయంతో దీన్ని నిమజ్జనం చేస్తారు. చూడ్డానికి అయితే చాలామంది వస్తారు. ఇది హైయెస్ట్ 70 ఫీట్స్ది 2024లో క్రియేట్ చేశారు. చూడండి ఎంత పెద్దగా ఉందో. సో ఇలా నిమజ్జనం చేసేస్తారు హుస్సేన్ సాగర్లో. సో అందరూ వినాయకుడి దగ్గరికి వెళ్ళి ఖైరతాబాద్ వినాయకుడి దగ్గర ఆశీస్సులన్నీ తెచ్చుకోండి. చాలా బాగా డెకరేషన్ చేస్తారు, చాలా బాగుంటుంది వ్యూ అంతా. సో ఇదండి ఈరోజు నా వీడియో. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching. See you next video. Bye.